Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే వైఎస్ఆర్ చేయూత నాలుగో విడతకు సంబంధించిన డబ్బులు అనేది మహిళల బ్యాంక్ ఖాతాలోకి ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయనున్నారు. ఈ యొక్క డబ్బులు అనేది మొదటగా ఎవరికి జమ చేయనున్నారు, ఎక్కడి నుంచి పథకాన్ని ప్రారంభించనున్నారు, ఎంత డబ్బులు విడుదల చేయనున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. దీని ద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్క చెల్లెమ్మలకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత డబ్బులను అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి ఈరోజు విడుదలైతే చేయనున్నారు. ఇప్పటికే ఈ పథకం చాలాసార్లు అయితే వాయిదా పట్టడం జరిగింది. సో మనకి ఇది ఆల్రెడీ మనకు ఫిబ్రవరిలోనే జమ చేయవలసి ఉండేది. వివిధ కారణాల వల్ల పోస్ట్ పోన్ అవుతూ వచ్చి ఇప్పుడు మార్చిలో అయితే కనుక విడుదల చేస్తున్నారు. మనకు ఈ రోజు అంటే మార్చి 7వ తేదీ గురువారం మధ్యాహ్నం 12 గంటల పైన అయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క డబ్బులు అయితే విడుదల చేయనున్నారనమాట. సో ఈ పథకాన్ని మనకు అనకాపల్లి జిల్లా పిసినికాడ నుంచి అయితే కనుక అక్కడ బహిరంగ సభ అనేది ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఇక చేయూత పథకం ద్వారా అయితే కనుక మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన మహిళలకైతే కనుక జమ చేస్తారు. అదేవిధంగా మీకు వైఎస్ఆర్ కాపు నేస్తము, ebc nestam పథకాలు వచ్చినట్లయితే కనుక మీరు ఈ యొక్క చేయూత పథకానికి అయితే కనుక అనర్హులైతే అవడం జరుగుతుంది. సో ఈరోజు మనకు దాదాపుగా 26,98,931 మంది మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి 5,060 కోట్లనైతే కనుక ఈరోజు ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో ఈరోజు మధ్యాహ్నం 12 పైన అయితే డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఈ డబ్బులు అనేది మళ్ళీ మనకి ఎప్పుడు జమ అవుతాయి అనేది ఒకసారి చూసుకుంటే మధ్యాహ్నం 2 నుంచి అయితే కనుక మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. దాదాపుగా 2 వారాల పాటు అంటే 14 రోజుల పాటు అయితే కనుక పథకానికి సంబంధించి నిధులు విడుదల చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అంతేకాకుండా వైఎస్ఆర్ చేయూత వారోత్సవాలు కూడా అయితే కనుక నిర్వహించడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగానే ఆ యొక్క లబ్ధిదారులకైతే కనుక చెక్కుల పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. మొత్తంగా చూసుకుంటే ఈ రోజు నుంచి మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు కాబట్టి మనకు డబ్బులు ఎలా విడుదల చేస్తారంటే ఇది ట్రెజరీ నుంచి విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి మనకేంటంటే కనుక ఈ యొక్క SC corporation, ST corporation, BC corporation ఇలా ఉంటాయి కదా, కార్పొరేషన్ల ద్వారా అయితే కనుక డబ్బులు విడుదల చేయడం జరుగుతుందన్నమాట. అది కూడా మనకి ఏంటంటే బ్యాంక్ అకౌంట్ని బేస్ చేసుకొని అదేవిధంగా జిల్లాల వారీగా కానీ లేదంటే బ్యాంక్ అకౌంట్లో లాస్ట్ డిజిట్స్ ఉంటాయి కదా, దాంట్లో 0 కానీ 1 కానీ 2 కానీ 3 ఇట్లా ఆర్డర్ కానీ లేదంటే ఎలిజిబుల్ లిస్ట్లో మనకు ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారంగా కానీ లబ్ధిదారులకు సంబంధించిన డబ్బులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుందన్నమాట. అందువల్లే మనకు ఒక వారం రోజులైనా ఖచ్చితంగా టైం అయితే పడుతుంది. మొత్తంగా 2 వారాల లోపు అందరికి జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఈ యొక్క డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అనేది కూడా లింక్ చేసుకొని ఉండాలి. సో లింక్ చేసుకొని ఉన్నట్లయితే కనుక తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఈరోజు మధ్యాహ్నం 12 పైన డబ్బులు విడుదల చేసిన తర్వాత ఆ పథకానికి సంబంధించి మీకు పేమెంట్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఆ యొక్క వీడియో కూడా మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.